ఎర్రగా కనిపిస్తే చాలు డేగల్లా వాలిపోతారు. అప్పటికప్పుడే లెక్కలు కట్టేస్తారు. భారీగా ఆదాయం వస్తుందని రాత్రికి రాత్రే తవ్వేస్తారు. తవ్వేసిన మట్టిని భారీ యంత్రాల్లో తరలిస్తారు. ఇవేమీ మాకు పట్టనట్లు అధికారులు వ్యవహరిస్తారు. ఈ తంతు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో యథేచ్ఛగా సాగుతోంది. ఈ అక్రమ తవ్వకాలపై ఎస్ త్రీ న్యూస్ ప్రత్యేక కథనం. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గంలో గత వైకాపా ప్రభుత్వ హయాంలో గ్రావెల్ అక్రమార్కులు యథేచ్ఛగా దోచేశారు. కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అక్రమ గ్రావెల్ తవ్వకాలపై చర్యలు తీసుకున్న దాఖలాలు కానరావడం లేదు. ప్రస్తుతం కూడా గూడూరు, చిల్లకూరు మండలాల నుండి గ్రావెల్ను అక్రమంగా తరలిస్తూనే ఉన్నారు. తాజాగా గూడూరు రెండో పట్టణ సమీపంలోని గాంధీనగర్ శివారు ప్రాంతంలో పగలు రాత్రి తేడా లేకుండా గ్రావెల్ను తరలిస్తున్నారు. గ్రావెల్కు మంచి డిమాండ్ ఉండడంతో భారీ యంత్రాలు ఉపయోగించి టిప్పర్ల ద్వారా గ్రావెల్ని తరలించి లక్షల రూపాయలు కొల్లగొడుతున్నారు. టిడ్కో గృహాల సమీపంలో తవ్వకాలు జరుగుతుండడంతో అక్కడి భారీ గుంతలు ఏర్పడ్డాయి. దీంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే చిల్లకూరు మండలంలోని కలవకొండ క్షేత్రంలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చెందిన భూముల్లో కొందరు అక్రమంగా గ్రావెల్ తవ్వి తరలిస్తున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుండడం పలు విమర్శలకు తావిస్తోంది. నిబంధనలు అతిక్రమించి పది అడుగుల మేర గ్రావెల్ తవ్వకాలు జరగడంతో కురుస్తున్న వర్షాలకు ఆ గుంతల్లో నీరు చేరడంతో చెరువును తలపిస్తోంది. ప్రధానంగా లేఅవుట్లు ఏర్పడుతుండడంతో గ్రావెల్కు గిరాకీ ఏర్పడింది. దీనికి తోడు సాగరమాల రహదారి నిర్మాణం జరుగుతోంది. వీటికి కూడా గ్రావెల్ అవసరమైంది. ఇదే అదనుగా భావించిన అక్రమార్కులు ప్రభుత్వ భూములనే లక్ష్యంగా చేసుకుని తవ్వకాలకు తెగబడుతున్నారు. తవ్వకాలు జరిపిన ప్రాంతంలో హై టెన్షన్ విద్యుత్ స్తంభాలు ఉన్నాయి. వాటి చుట్టూ తవ్వేయడంతో ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. మైనింగ్ రెవెన్యూ అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవు. అక్రమ గ్రావెల్ వ్యవహారంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.